హాయ్ అండి, నేను మీ Gayathri. Welcome back to our channel Gayathri Pattipati. ఈ వీడియోలో మరొక రెసిపీ bendakaya bajjii అయితే చేస్తున్నానండి. బెండకాయలతో ఎప్పుడు పచ్చడి ఫ్రై కాకుండా ఇలా బజ్జీ చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ బజ్జీ కోసం ముందుగా బెండకాయలను అయితే కడిగి తేమ లేకోకుండా కట్ చేసుకొని పక్కనైతే పెట్టుకోండి. తర్వాత అందులోకి పచ్చిమిర్చి కూడా కట్ చేసుకోండి. టమాటా కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. తర్వాత ఉల్లిపాయ అండి, ఉల్లిపాయను కూడా ఇలా కొంచెం పెద్దగా కట్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకోండి. వెల్లుల్లి అండి, ఇలా అండి అన్నీ కూడా కట్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకోండి. ఇప్పుడు బజ్జీ కోసము ముందుగా స్టవ్ మీద ఒక కుక్కర్ని పెట్టుకొని అందులో ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లి ఆనియన్ అండి, ఫస్ట్ ఆనియన్ అయితే వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోకి వెల్లుల్లి అండి, వెల్లుల్లి కూడా వేసేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కల్ని కూడా వేసి కొంచెం ఆయిల్లో ఫ్రై చేయండి. ఈ టమాటా ముక్కలు కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసేయండి. ఇవన్నీ ఒక్కొక్కటిగా వేసి ఆయిల్లో ఫ్రై చేసేసుకోండి. పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న బెండకాయ ముక్కల్ని కూడా అందులో వేసేసి బాగా ఫ్రై చేయండి. ఇవన్నీ కూడా ఆయిల్లో కొంచెం బాగా ఫ్రై చేయాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత అందులోకి పసుపు, కొత్తిమీర అండి, చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసి ఒక్కసారి అన్నీ కూడా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత అందులోకి లాస్ట్లో చింతపండును కూడా వేసేసి ఒక్కసారి కలిపి వాటర్ అయితే వేయకండి, అందులో ఉన్న వాటరే సరిపోతుంది. 2 విజిల్స్ వచ్చేదాకా పెట్టేసేయండి. 2 విజిల్స్ వచ్చేసాయండి. విజిల్ కూడా చల్లారిపోయింది. ఇప్పుడు మూతనైతే ఓపెన్ చేసి చూస్తున్నాను. చూసారు కదండి, చాలా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు అందులోకి సరిపడా ఉప్పు వేసేసి పప్పు గిత్తితో మెత్తగా అనేది ఎనపేయండి. పప్పు గిత్తితో ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత ఒక్కసారి సాల్ట్ అయితే చెక్ చేసుకోండి. ఇప్పుడు బజ్జీ కోసము పోపు అయితే పెడుతున్నానండి. ఈ పోపు కోసం ముందుగా స్టవ్ మీద కడాయిని అయితే పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని అందులోకి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ అండి, ఇవన్నీ కూడా వేసి బాగా ఫ్రై అయిన తర్వాత ఆ పోపుని బెండకాయ బజ్జీలకైతే వేసేసుకొని కుక్కర్ మూత అయితే పెట్టేసుకోండి. స్మెల్ అంతా కూడా బయటకు అనేది పోకోకుండా కుక్కర్ మూతనైతే పెట్టేసుకోండి. కాసేపటి తర్వాత ఓపెన్ చేసి చూస్తే బెండకాయ బజ్జీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుందండి బెండకాయ బజ్జీ. ఎప్పుడూ ఒకేలాగా కాకుండా ఇలా బెండకాయ బజ్జీని ఒక్కసారి ఇలా ట్రై చేయండి. నేను బెండకాయ బజ్జీలోకి రాగి ముద్దనైతే చేశానండి. ఈ కాంబినేషన్ వచ్చేసి చాలా బాగుంటుందండి, రాగి ముద్ద బెండకాయ బజ్జీ.
ఇది రైస్లోకైనా చపాతీలోకైనా దేనిలోకైనా కూడా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదండి, నా రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.